శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం చెట్లతాండ్ర గ్రామానికి చెందిన జవాన్ డొక్కరి రాజేష్ జమ్మూ కాశ్మీర్లో ఇటీవల ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో వీరమరణం పొందిన విషయం తెలిసిందే. ఆయన పార్థివ దేహాన్ని గురువారం స్వగ్రామమైన సంతబొమ్మాళి మండలం చెట్లతాండ్ర గ్రామం వరకు అధికారులు ప్రత్యేక వాహనంలో వీర జవాన్ పార్థివ దేహాన్ని ర్యాలీగా తీసుకువెళ్లారు. ఆయన పార్థివ దేహాన్ని ప్రత్యేక వాహనంలో స్వగ్రామానికి తీసుకురాగా వేలాది మంది అభిమానులు గురువారం సాయంత్రం 5 గంటలకు అంతిమయాత్రలో పాల్గొని అధికార లాంఛనాలతో జవాన్ అంత్యక్రియలు పూర్తి చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఎస్పీ మహేశ్వర్ రెడ్డి హాజరయ్యారు.
Ready, up. Ready, up. Reload. Up. Ready, up. Ready, up. Reload.